So hi friends, present నేను London లో ఉన్నా. London నుంచి NewCastle ట్రావెల్ చేయాలి. ఇప్పుడు నేను London to outside places travel చేయలేదు. సో ఒకసారి రేట్స్ ఎట్లున్నాయి, అసలు ఎలా ఉంటాయి సిచ్యువేషన్ చూద్దామని ఒకసారి ఓపెన్ చేసిన. నాకు తెలిసింది ఏంటంటే లాస్ట్ టైం బ్రైటన్ పోయినప్పుడు ట్రైన్ లైన్ యూజ్ చేసిన సర్వీస్. ఒకసారి ట్రైన్ లైన్లో ఓపెన్ చేసి చూస్తున్నా. నేను ఇప్పుడు డెస్టినేషన్ NewCastleకి వెళ్ళాలి, London టు NewCastle మనది. సో ఇక్కడ London, ఇక్కడ NewCastle. సో 16th ఇవాళ డేట్. అసలు బస్సెస్ లేవు, ట్రైన్స్ ఉన్నాయి. బట్ యావరేజ్ ఫేర్ వచ్చేసి 94.49. Not a worthy, light తీసుకోవాలి. ఇక్కడ మామూలుగా లేదు ఒక్కొక్కటి ఫేరు. సో రేపటికి చూపిస్తున్నాయి 17th August buses. Okay, £22, 7 hours. 18th £19, 19 19 19 19 19. Okay, 19th August 19 pounds ఉంది. ఓకే పర్లేదు. బట్ లైక్ నాకు ఇవాళనే అర్జెంట్ కావాలి. సో మిగతా ఇంకేం సర్వీసెస్ ఉన్నాయంటే నేషనల్ ఎక్స్ప్రెస్ ఒకటి ఉంది, £42 ఉంది ఒకవేళ అర్జెంట్ కావాలంటే.
అన్నీ అడ్డంగా పెడతారు వీడు.
16 32 pounds, only 2 seats remaining. ఇది కూడా మనకు వర్కౌట్ అయ్యేటట్లేదు. ఇంకొకటి మెగా బస్లో చూద్దాం. మళ్ళీ ఇంకొకటి ఫ్లిక్ బస్ ఇందులో చూద్దాం. So London to upon Thames today, yes, fine tickets £29. ఇది మనకు వర్కౌట్ అయ్యేటట్టు ఉంది, 21.99. ఇప్పుడు 5 కంటే మనకి కుదరదు, మనం అసలే సోమరిపోతున్నాం. సో 5కి అక్కడ నుంచి అట్లా వెళ్ళడం కుదరదు కాబట్టి 6:30కి కుదురుతుందా బ్రో అన్నారు? 6:30కి
నాకు 4ంటికి కుదిరిద్ది గురు.
ఫ్లిక్స్లో చూద్దాం. 9:30 to 3:40. ఇక్కడే 9:30 to, ఇదేదో తేడా ఉంది. ఒకే బస్సా ఇవి రెండు? Victoria station ఎంత టైం? 38 మినిట్స్ వెళ్ళిపోవచ్చు బ్రో. అంటే మనం 4,
38.
అవును, 38 మినిట్స్ చూపిస్తుంది ట్రైన్.
ఎక్కడికి?
విక్టోరియా, Hounslow నుంచి విక్టోరియా.
విక్టోరియాకి?
మనం విక్టోరియాలో ఒకవేళ
నువ్వు 38 మినిట్స్ అంటే 50 మినిట్స్ వేసుకోగలవు ట్రైన్.
సరే బ్రో, 1 అవర్ వేసుకో. సో ఈ బస్ బుక్ చేసిన అనుకో, 6:30కి ఉంది.
నువ్వు 5కి.
6:30 కంటే మినిమం 5కి స్టార్ట్ అవ్వాలి మనం. కుదురుతా? ఎస్, 4 యాప్స్ చూసినాం మనం. Train line, National Express, mega bus, మళ్ళీ ఫ్లెక్స్ బస్. నేను ఆన్లైన్లో ఇంకా వేరే అప్లికేషన్ కూడా సెర్చ్ చేసిన. ఇది బస్ బడ్ అంట, busbud.com. Newcastle upon Thames. Yes, 17th 15th చూద్దాం, 16th update. Yes, so actually ఏంటంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇవన్నీ అంటే థర్డ్ పార్టీ అప్లికేషన్.
అన్నీ వేరు వేరు.
ఆ మెయిన్ అప్లికేషన్ నుంచి కాపీ పేస్ట్ చేసినారు జర్నీ. కానీ ఇంకొక డిఫరెంట్ నాకు ఎదురైంది ఏంటంటే ఇన్ఫో బస్. ఇన్ఫో బస్ చూద్దాం ఒకసారి. అప్లికేషన్ టైప్ చేసి ఓపెన్ చేస్తే London to Newcastle upon Thames, searching for the route.
25 pound కదా.
Same అంతే, ఇక మెగా బస్. ఇది కూడా థర్డ్ అప్లికేషనే. యాక్చువల్లీ మనం ఇక్కడ ఏముంది టైమింగ్ 5 PM నుండి 0.05, sorry 0.035 AM కదా. మెగా బస్లో సేమ్ 5 PM నుండి 0.035. ఇక్కడ ఎంత ఉంది? 21.99 పెట్టినాడు మెయిన్ అప్లికేషన్ వాడు. ఇన్ఫో బస్ వాడు 25 పెట్టిండు. అంటే వీడు కమిషన్ తీసుకుంటుండు కనెక్ట్ చేసి.
350 అలా తీసుకుంటారు.
సో లైట్. సో మనం మెయిన్ కన్సిడర్ చేసుకోవాల్సింది ఏంటంటే Flix bus, mega bus, National Express, train line. So అది ఫ్రెండ్స్, మీకు కూడా పని పాట లేకుండా ట్రావెలింగ్ చేయాలంటే నాకు మెసేజ్ చేయండి, చూసుకుందాం.
ఆన్లైన్లో వస్తాయి ఇవన్నీ. ఎందుకు అక్కడ ఉన్నవాడు డిఫరెన్స్ ఎండకి బాగా వస్తుంది.
సో అది ఫ్రెండ్స్, యూకేలో నేషనల్ వైడ్గా ట్రావెల్ చేయాలంటే మెయిన్గా కొన్ని మెయిన్ సర్వీసెస్ ఉన్నాయి. Example Flix bus, mega bus, National Express. మళ్ళీ ఈ ట్రైన్ లైన్ కూడా కన్సిడర్ చేయొచ్చు. మళ్ళీ ప్రజెంట్ ఇప్పుడు ట్రెండ్ అవుతున్న అప్లికేషన్ ఏంటంటే యూబర్. యూబర్ కూడా ప్రొవైడ్ చేస్తుంది రైల్వే సర్వీసెస్ ఉన్న బస్ సర్వీసెస్ ప్రజెంట్. ఇంకా మిగతా ఇంకా నేను మిగతా అప్లికేషన్స్ కూడా నేను చూసాను, ఇంకా వేరే ఏమైనా సర్వీసెస్ ఉన్నాయని. కానీ అవి ఉన్నాయి, కానీ అవి థర్డ్ పార్టీ అప్లికేషన్స్, అంటే third party services. Obviously third party applications main applications కంటే కాస్ట్ ఎక్కువనే పెడతారు వాళ్ళు. అన్లెస్ అంటిల్ వాళ్ళకి ఏదైనా బిజినెస్ ఇంపార్టెంట్ నీడ్ ఆఫర్స్ ఉంటే తప్ప వాళ్ళు main applications Flix bus, mega bus వీటి రేట్స్ కంటే తక్కువ మాత్రం డిస్ప్లే చేయరు. సో ఇది నా journey. So hope you get some useful information from this video. Thank you.